జై కేసీఆర్, జై కేటీఆర్, జై కవితక్క. నేడు ప్రచార నిమిత్తము ఆఖరి రోజు మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడైన బాజిరెడ్డి గోవన్న కోసం 48 వార్డులో ఈవీఎంల ఏ విధంగానైతే ఓటేయాలనో ఈవీఎంల ప్రచారము, అదే విధంగా పాంప్లెంట్ ఏదైతే మా మేనిఫెస్టో పాంప్లెంట్స్, అదేవిధంగా బ్యాలెట్ పేపర్ పాంప్లెంట్స్ పంచుకుంటా డోర్ టు డోర్ ప్రచారం జరుగుతున్నది. ప్రజల్లో ఎందుకు గెలిపించితే మేము కాంగ్రెస్ అనే బాధ ఒకటి కనబడుతుంది. కాబట్టి తదుపరిగా వారు మళ్ళీ తెలంగాణలో టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుందనే ఆలోచనతో ప్రజలందరూ మేము తిరుగుతున్న ప్రచారానికి వారి స్పందన అలా ఉంది. కాబట్టి మేము అనుకుంటున్నాం మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అయితే అన్ని వార్డులలో చురుకుగా పనిచేస్తున్నారు. మా 48వ వార్డులో కూడా మేము చురుకుగా పనిచేస్తున్నాం. నేను ఈ వార్డు ఇన్ఛార్జిని కాబట్టి అన్నీ మా భుజస్కంధాలపై వేసుకొని మా రే సన్మాన్లు గారు కానీ, నరేష్ రెడ్డి గారు కానీ, మా ధరంవీర్ గారు కానీ, మురళీ కానీ, భూమేశ్వర్ కానీ ఈ వార్డులో చురుకుగా ప్రచారం చేస్తూ అందరి మన్నలను అయితే పొందుతున్నాం. దయచేసి రేపు జరగబోయే ఎలక్షన్లో మీరందరూ ఓటింగ్లో పాల్గొనాలి. ప్రతి ఒక్కరు ఓటింగ్లో పాల్గొని ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలని కోరుకుంటున్నాను. ఓటు అంటే మన హక్కు కాబట్టి రేపు మీరు ఓటేస్తే ఏ పార్టీ అంటే ఆ పార్టీ గెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఓటు వినియోగం చేసుకోవాలి. రేపు మీరు మా టీఆర్ఎస్ పార్టీ బాజిరెడ్డి గోవర్ధన్ అన్న కారు గుర్తు కోటేసి గెలిపిస్తే రేపు నిజామాబాద్ డెవలప్మెంట్ కోసం వారి ఎంపీ ఫండ్స్ ద్వారా నిజామాబాద్ని డెవలప్మెంట్ చేపిస్తానని కూడా మీకు హామీ ఇస్తున్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా బాజిరెడ్డి గోవర్ధన్ అన్న మన పార్లమెంట్ సభ్యుడు కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క సభ్యునికి విన్నపం చేస్తున్నాను. అదేవిధంగా పద్మశాలి సోదరి సోదరిమణులు కూడా మనకైతే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏ విధంగానైతే సహకరించిండ్రో వారి సహకారాన్ని వమ్ము చేయకుండా మన పద్మశాలి సోదరి సోదరుమణులు అందరూ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోటేసి బాజిరెడ్డి అన్నని గెలిపిస్తారని ఆశిస్తూ మీ అందరికీ టీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు.